హాయ్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to Sirishika Vlogs. ఇవాళ నేను ఎంతో రుచికరమైన టెంపుల్ స్టైల్ ప్రసాదం బెల్లం పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కుక్కర్లో ముప్పావు కప్పు బియ్యం తీసుకున్నాను. అందులో పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని కడిగి శుభ్రం చేసుకోవాలి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మనం ఒక కప్పుతో తీసుకున్నాం కదా క్వాంటిటీ, సో అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళని వేసుకోవాలి ఇందులో. ఒకవేళ మీరు కుక్కర్లో కాకుండా నార్మల్ గిన్నెలో వండుకోవాలనుకుంటే 4 కప్పుల వాటర్ని వేసుకోండి. ఇందులో ఒక యాలక్కాయ, కొంచెం నెయ్యి వేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో 2 విజిల్స్, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పక్కన ఇంకో స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి ఇందాక తీసుకున్న కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులో అదే కప్పుతో అరకప్పు వాటర్ని తీసుకొని వేసి లో ఫ్లేమ్లో ఈ బెల్లం కరిగే వరకు స్పూన్తో కలుపుతూ మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు ఇందాక ఉడికించుకున్న అన్నం ఆవిరిపోయాక విజిల్ తీసేసి ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. ఇక చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా ఎనిపేసుకున్న తర్వాత పాలు స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ బెల్లం కరుగుతూ ఉంది. ఇంకా ఇది తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు మరిగిపోయాయి. ఇందాక తీసుకున్న సేమ్ కప్పుతోనే ఒక కప్పు నిండా పాలని, వేడివేడి పాలని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూసారు కదా, సాఫ్ట్గా ఇలా రెడీ అవుతుంది. తర్వాత ఇక్కడ పాకం వచ్చేసిందేమో చూద్దాం. తీగ పాకం వచ్చిన తర్వాత చూడండి, ఇలా తీగలాగా వచ్చిన తర్వాత ఇందులో రైస్ అంతా కూడా చక్కగా వేసుకుంటూ కలుపుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లో ఉండేలాగా చూసుకోండి. చక్కగా మొత్తం అంతా కూడా కలిసిపోతుంది. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో దంచుకున్న యాలక్కాయలు ఒక 2, కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను బయట కొన్న కొబ్బరి పౌడర్ని వేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక ప్యాన్లో నెయ్యి వేసి అందులో డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు మీరు పచ్చి కొబ్బరి వేసుకునేటట్లయితే ఈ నేతిలోనే వేయించి వేసుకోవాలన్నమాట. అంతే అండి. మరి కొంచెం నెయ్యిని ఇందులో వేసి మొత్తం నీట్గా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టెంపుల్ స్టైల్ ప్రసాదం బెల్లం పొంగలి రెడీ అయిపోయింది. దీనిని పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.